మండలాల్ చిన్నపూర్ల గ్రామంలో థర్టీన్త్ ఆఫ్ this month ఆ రోజు మధ్యాహ్నం ఆ, భూమి వివాద్ విషయంలో కుటుంబం మధ్యలోనే స్టెప్ బ్రదర్స్ వాళ్ళ మధ్యలో గొడవ జరిగినాయి. ఆ గొడవ జరిగిన వల్ల ఆ, గువ్వాలి సంజీవ్ సన్ ఆఫ్ పెద్ద స్వరప్ప, ఏజ్ ట్వంటీ ఎయిట్, ఆక్యుపేషన్ వ్యవసాయం, ఆయన చనిపోయారు. బేసిక్లీ ఆ రెండు గ్రూప్స్లో ఇష్యూ ఏంటంటే నర్సప్ప ఒక వ్యక్తి, ఆయనకి ఎనిమిది గు- ఆ, ఎకరాల భూమి ఉన్నది, నైన్. సో దానికి ఇద్దరు, ఆయనకి ఇద్దరు భార్య, ఆ, సౌరమ్మ అండ్ తిమ్ తిమ్మ తిప్పమ్మ.
పోతావా? ఏడుకో ఫ్రీ చేస్తున్నా.
సౌరమ్మ నుంచి ఒకరు సన్, తర్వాత తిమ్ ఆ, తిప్పమ్మ నుంచి ఇద్దరు సన్. సో నర్సప్ప ఏం చేసిరు, ముగ్గురు సన్ ఉన్నారు కాబట్టి అందరికీ ఈక్వల్ సమానం భాగంలో ల్యాండ్ ఇచ్చారు. కానీ ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు ఫస్ట్ వైఫ్ వాళ్ళ కొడుకు ఆ, మా మా మేము ఒక ఒక్కటే భార్య నుంచి వచ్చాం కాబట్టి నాకు సగం రావాల్సింది. బేసికలీ అండర్లయింగ్ ఇష్యూ, దానివల్ల ఇష్యూ స్టార్ట్ అయినాయి. గతం టూ త్రీ ఇయర్స్ నుంచి ఇష్యూ నడుస్తూ ఉన్నది. ఆ మధ్యంలో చాలా వైపు చాలాసారి పంచాయత్ చేయడం జరిగింది. కాస్ట్ ఎల్డర్స్ తర్వాత పోలీస్ స్టేషన్లో కూడా పిలిచి మాట్లాడ మాట్లాడడం జరిగింది. లాస్ట్ ఇయర్ ఈ సంబంధంలోనే కూడా సేమ్ ఒకటి కేసు కూడా, ట్రెస్ పాస్ కేసు కూడా చేయడం జరిగింది. At the same time first wife వాళ్ళు రెస్పాండెంట్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళు కూడా కోర్టులో కూడా సివిల్ డిస్ప్యూట్ కింద ఒకటి సివిల్ సూట్ కూడా చేశారు. ఆ ఉన్నా కూడా కౌన్సిలింగ్ చేసిన తర్వాత కూడా ఆ, ఇప్పుడు సెకండ్ వైఫ్ వాళ్ళు ఆ, తిమ్ తిప్పమ్మ వాళ్ళు ఆ, కొడుకుల తర్వాత sons and grandsons, they went for cultivating this land. ఆ టైంలో ఫస్ట్ వైఫ్ వాళ్ళు రెస్పాండెంట్స్ ఆబ్జెక్ట్ చేశారు. సో స్కఫల్ స్టార్ట్ అయినాయి. స్కఫల్ స్టార్ట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇద్దరు రెండు పార్టీ ఇద్దరిద్దరికి ఆ, కొట్లాడుకున్నారు. So because of that respondents party వాళ్ళు కూడా కొన్ని ఇంజురీస్ ఉన్నాయి, వాళ్ళు కూడా ట్రీట్మెంట్ జరుగుతున్నది. ఆ, అట్లాగే సేమ్ ఈ కంప్లైంట్ పార్టీ అక్కడ అక్కడ కూడా కంప్లైంట్ ఒక డిసీజ్డ్ గువ్వాలి సంజీవ్ అని చనిపోయారు. తర్వాత ఇంకా గువ్వాలి కవిత, then ఇద్దరు బ్రదర్స్ రాజు అండ్ శివ వాళ్ళకి వాళ్ళకి కూడా కొన్ని ఇంజురీస్ అయినాయి. సో ఈ క్రమంలో పిటిషన్ తీసుకొని crime number seventy one of twenty four F I R నమోదు చేయడం జరిగింది under one forty seven, one forty eight, three nought two, four forty seven, three forty one, three twenty four, five nought four read with one forty nine. అది murder case, trespass and rioting case. దీనిలో సెవెన్ మెంబర్స్ రెస్పాండెంట్ ఉన్నారు. ఆ సెవెన్ మెంబర్స్ కాకుండా మనం వీడియో చూసి ఇంకా ఎవరైతే ఇన్వాల్వ్ ఉన్నారో వాళ్ళు కూడా ఈ ఇన్వెస్టిగేషన్లో తీస్ తీసుకువస్తాం మనం. ఇప్పటికీ ఆ సెవెన్ మెంబర్స్లో ఒకరు ఉస్మానియా హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్నది, ఒకరు ఎబ్స్ ఎబ్స్కాండింగ్ ఉన్నారు. మెయిన్ అయిన వ్యక్తి సంజీవ్, తర్వాత వెంకటప్ప, శ్రీను, కిష్టప్ప కొట్లాడు వాళ్ళు వాళ్ళు మన కస్టడీలో ఉన్నారు. వాళ్ళని రిమాండ్ చేయడం జరుగుతుంది, జ్యుడిషియల్ రిమాండ్కి పంపడం జరుగుతుంది. ఈ క్రమంలో ఈ ఇన్సిడెంట్ అనేది ప్రివెంట్ చేయలేకపోతున్నారు. తర్వాత సరిగ్గా సరైన టైంలో పోలీస్ రెస్పాండ్ అవ్వకపోతే ఈ ఘటన కొంచెం ఎస్కలేట్ అయింది. అందుకే ఎస్ఐ ఉత్కూర్ బుజ్జి శ్రీనివాసులకి సస్పెన్షన్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. He has been suspended yesterday with immediate effect. దానిపైన కూడా other police personnels who were not done their duty or negligence if they found in further enquiry వాళ్ళపైన కూడా చర్యలు ఉంటుంది. That's all from my side. Thank you.
అంటే ఒక వీడియోలో ఇతను.
Utkoor.